Siddipet జిల్లా హుస్నాబాద్లోని హనుమకొండ రోడ్డు నుంచి సిద్దిపేట రోడ్డు వరకు స్థానిక నాయకులతో కలిసి ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ బాకీ కార్డులను పంపిణీ చేశారు. వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా సతీష్ కుమార్ మాట్లాడుతూ గతంలో హుస్నాబాద్, కోహెడ, అక్కన్నపేట మండలాలను అశాస్త్రీయంగా, ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా సిద్దిపేట జిల్లాలో కలిపారని మంత్రి పొన్నం మాట్లాడడం ఆయన అవగాహన రాహిత్యానికి నిదర్శనం అన్నారు. జిల్లాల ఏర్పాటు సమయంలో ఈ మూడు మండలాల్లో గ్రామాల వారీగా గ్రామ సభలు నిర్వహించి ప్రజాభిప్రాయం మేరకే శాస్త్రీయంగానే సిద్దిపేటలో కలిపామనేది ఆయన తెలుసుకోవాలన్నారు. ఏ జిల్లాకు మారినప్పటికీ మాకు ఆర్డీఓ, ఏసీపీ కార్యాలయాలు ఉంటే చాలు అని స్వయంగా కాంగ్రెస్ నాయకులు ధర్నాలు చేశారనేది గుర్తుపెట్టుకోవాలన్నారు. కాంగ్రెస్ నాయకులు చేస్తున్న ధర్నా టెంట్ వద్దకు వెళ్లి తానే స్వయంగా హామీ ఇచ్చానని, ఇది ఇక్కడి కాంగ్రెస్ నాయకులకు తెలియదా అని ప్రశ్నించారు.
వాళ్ళకు కూడా ఇచ్చింది. ఇది ఏంటంటే ప్రభుత్వము మనకు చాలా హామీలు ఇచ్చింది. మహిళలకు రెండు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి, అదేవిధంగా తులం బంగారం ఇస్తామని చెప్పి, మోపర్లు ఇస్తామని చెప్పి, గ్యాస్ మీద ఐదు వందలు ఇస్తామని చెప్పి, రైతు బంధు ఇస్తామని చెప్పి, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి, ఇవన్నీ మాట్లాడి ఏమి ఇవ్వలేదు. దాని గురించి కార్డు ఇస్తున్నారు. రేపు వచ్చే ఎన్నికల్లో
జై తెలంగాణ. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సతీష్ బాబు గారి నాయకత్వం.
అదే మనకు బాకీ ఉంది. రేపు పొద్దున ఎన్నికల్లో కూడా వస్తే మనం అడగాలి, నెరవేర్చాలి అని చెప్పి. టిఆర్ఎస్ పార్టీ కారు గుర్తు ఓటేయాలని కోరుతారు. సర్దారా
మనం ఆరాం తీసుకుని వస్తాం. మనం అంతా ఇది ఈ రౌండ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ రౌండ్లో మీరు
వన్
ఓకే.
అనబేరి అనబేరి.